కోన్ చేప ఇగురు కూర వండుతున్నాము. ఈ వీడియో చూడండి. ఫస్ట్ ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మగ్గబెట్టుకుందాం. బాగా మగ్గిన తర్వాత ఫిష్ వేసుకుందాం. షార్ట్కట్లో పెడుతున్నాము వీడియో, ఫుల్ వీడియో తర్వాత పెడతాము. ఈ వీడియో చూడండి. కోని చేపల ఇగురు కూర వండుతున్నాము ఇప్పుడు. ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని, కరివేపాకు వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని వండుకోవాలి. నెక్స్ట్ మనం కూరలో కారం వేసుకుందాం, తగినంత ఉప్పు వేసుకుందాం. అది బాగా మగ్గిన తర్వాత కూర చేపలు వేసుకుందాం. బాగా కలబెట్టాలి. అది ఎంత మగ్గితే అంత టేస్ట్ బాగుంటుంది. బాగా కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా మాడకుండా బాగా చూస్తూ ఉండాలి కూర దగ్గరుండి. కోన్ చేప ముక్కలు వేసుకుందాం ఇప్పుడు. కోన్ చేప ముక్కలన్నీ వేసుకుని కొంచెం గరిటెతో కలపకన్నా కొంచెం స్లో మూడ్లో పెట్టి స్టవ్ కలుపుతూ ఉండాలి. మరి గట్టి పట్టి కలుపుతూ ఉండకూడదు, చేప ముక్కలు అయిపోతాయి. కొంచెం నైస్గా కలపాలి.
Like, share.